Hello friends, this is Venky. Welcome to V J Venky Vlogs. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటో తెలుసా? వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీకోసం అయితే ఒక స్పెషల్ దేవాలయాన్ని అయితే తీసుకొచ్చాను. ఈ దేవాలయం అయితే వెంకటేశ్వర స్వామి దేవాలయం. అండ్ ఈ దేవాలయానికి థౌజండ్ ఇయర్స్ హిస్టరీ అయితే ఉందన్నమాట. మనమైతే ప్రస్తుతం ఈ దేవాలయం దగ్గరికి అయితే వచ్చాం. ఈ దేవాలయం లొకేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మీరు నేరుగా రావాలంటే అమ్మపల్లి టెంపుల్ ఉంది కదా, మన ఛానల్లో already Ammapalli temple, Kalikadevi temple videos అయితే మన ఛానల్ ఆల్రెడీ ఉన్నాయన్నమాట. అమ్మపల్లి టెంపుల్ నుంచి ఒక thirteen kilometre straight road travel చేస్తే కనుక ఈ టెంపుల్ అయితే వస్తుందన్నమాట. ఈ టెంపుల్ పేరు అయితే Sri Balaji Venkateswara swamy temple అనమాట. ఈ దేవాలయానికి ఇప్పుడైతే దేవాలయం లోపలికి వెళ్ళి మనమైతే స్వామివారిని దర్శించుకుంటూ ఈ దేవాలయ చరిత్ర గురించి మాట్లాడుకుందాం రండి. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. పదండి లోపలికి వెళ్ళి దేవాలయాన్ని దర్శించుకుందాం.
Hi friends, this is Jyothi. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది శ్రీ బాలాజీ టెంపుల్ ఎంట్రన్స్ కమాన్ అనమాట. అలా లోపలికి రాగానే మనకి ఇక్కడ మరొక ఎంట్రన్స్ ఉంటుంది. ఈ కమాన్ నుంచి లోపలికి రాగానే మనకి రైట్ సైడ్ న టెంపుల్ కనిపిస్తుంది. ఈ దేవాలయం అయితే చాలా ప్రాచీనమైన దేవాలయము. ఈ ఆలయానికి అయితే దగ్గర దగ్గర వెయ్యి ఏళ్ల చరిత్ర ఉందంటండి. ఆలయం బయట చూడండి, చాలా పెద్ద రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు కింద ఒక పక్క విఘ్నేశ్వర స్వామి, మరో పక్క కాలభైరవ స్వామి ఉన్నారు. ఆలయం అయితే విశాలమైన ప్రాంగణంలో ఉంది చూడండి. చుట్టూరా కూడా ఖాళీ స్థలాలు, పచ్చని చెట్లు. ఇది స్వామివారి రథం అన్నమాట. ఎవ్రీ ఇయర్ జరిగే బ్రహ్మోత్సవాలకి ఈ రథం మీదే ఊరేగిస్తారు స్వామివారిని. ఇక్కడ చూస్తున్నారు కదండి, Sri Balaji Venkateswara స్వామి దేవస్థానం అని ఉంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట ఆలయం లోపలికి వెళ్ళటానికి. పదండి ఆలయం లోపలికి వెళ్దాము. ఆలయం లోపలికి రాగానే ఎదురుకుండానే మనకి దీపస్తంభము, అలాగే పక్కనే ధ్వజస్తంభము ఉంది చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ధ్వజస్తంభము మరియు దీపస్తంభానికి మధ్యన మరొక ఆలయం ఉంది, ఆంజనేయ స్వామి ఆలయము. ఆలయం చుట్టూరా ప్రాకారాలు ఉన్నాయి చూడండి. ఈ ప్రాకారాలు గాని ఆలయం గాని మొత్తం అంతా కూడా రాతితో నిర్మించారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రధాన ఆలయం యొక్క గోపురం ఇది. చుట్టూరా ఉన్న ఈ ప్రహరీ గోడలు గాని ఈ కట్టడం చూస్తేనే తెలుస్తుంది మనకి ఇది ఎన్ని సంవత్సరాల క్రితం ఆలయము. వెయ్యి సంవత్సరాల క్రితం ఆలయం అంటే మరి మాటలంటారా? ఇంత అపురూపమైన కట్టడము చూడండి ఇది. ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ఇటువంటి అపురూపమైన సంపదని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే కదండి. ఇన్ని సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ అపురూపమైన దేవాలయానికి భక్తులు వచ్చే రాకైతే చాలా తక్కువ. హైదరాబాద్కి సమీపంలో ఇంత పురాతనమైన ఆలయం ఉన్న సంగతి చాలా మందికి తెలియదు. ఈ వీడియో చూస్తున్న మీకెవరికన్నా ఈ ఆలయం గురించి తెలిస్తే కామెంట్ చేయండి. అంతేకాదండి, ఇలాంటి ఒక ఆలయము అభివృద్ధిలోకి రావాలంటే ఇలాంటి ఒక ఆలయం ఉన్న సంగతి నలుగురికి తెలియాలి. సో ఈ వీడియోని మీరు షేర్ చేయండి. సో ఆ విధంగా చాలా మందికి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడే శ్రీ ఆంజనేయ స్వామి ఉపాలయం కూడా ఉంది చూడండి. పదండి ఆలయం చుట్టూరా ప్రదక్షిణ చేస్తూ ఈ కట్టడాలన్నింటినీ చూసుకుంటూ వెళ్దాము. ఈ ఆలయంలోనే సాయిబాబా ఉపాలయం ఉంది.
ఇది ఆలయం యొక్క బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. ఇక్కడే శ్రీ అయ్యప్ప స్వామి ఉపాలయం కూడా ఉంది చూడండి. ఈ ఆలయానికి చుట్టూరా ఉన్న ఈ ప్రాకారాలైతే చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. మొత్తం కూడా రాతితో నిర్మించారు. మాకైతే ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపించిందనమాట. ఇక్కడే అమ్మవారి ఉపాలయం కూడా ఉంది చూడండి. చుట్టూరా ఉన్న ప్రాకారాలను గమనించండి, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ చూస్తున్నారు కదండి, స్వామివారి ఎదురుకుండానే గరుడ్మంతుడు ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే ప్రధాన ఆలయం అన్నమాట. స్వామివారికి ద్వారపాలకులుగా ఒకవైపు జయుడు, మరోవైపు విజయుడు ఉన్నారు. ఇక్కడ మనము ఆలయం లోపలికి వచ్చేసాం చూడండి. ఇది ఆలయం లోపల వ్యూ. ఇక్కడ మనకి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిగా దర్శనమిస్తుంటారు. పదండి, స్వామివారిని దగ్గరగా దర్శించుకుందాము. స్వామివారిని దర్శించుకున్నాం కదండి. ఇది బయటికి వెళ్లే దారనమాట. దర్శించుకున్న తర్వాత ప్రత్యేకించి ఈ ఆలయంలో అయితే మహాశివరాత్రి తర్వాత జరిగే జాతర అయితే చాలా బాగా జరుగుతుందంట. ఐదు రోజులు ఉత్సవం జరుగుతుందంట ఇక్కడ. సో ఇంత పురాతనమైన అపురూపమైన కట్టడాలు మనకి చాలా విలువైనవి. సో వీటిల్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. మరి ఈ ఆలయానికి వచ్చే భక్తుల రద్దీ పెరిగితేనే కదండి ఆలయం కూడా అభివృద్ధి అవుతుంది. ఏమంటారు? నిజమే కదండి. మరి మీ ఒపీనియన్ని కూడా కమెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆలయం చుట్టూరా కూడా చాలా విశాలమైన ప్రాంగణం ఉంది. ఇది ఆలయానికి సైడ్ అన్నమాట. సైడ్ న మరొక శివాలయం ఉందన్నమాట. సో అక్కడికి వెళ్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, శివాలయం పక్కనే నాగదేవత ఆలయం ఒకటి ఉంది చిన్నది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే శివాలయం అన్నమాట. పదండి లోపలికి వెళ్ళి శివయ్యని దర్శించుకుందాము. ఆలయం చాలా చిన్నదండి చూడండి. ఆలయం లోపలికి వచ్చేసాం మనము. స్వామివారిని దర్శించుకుందాం పదండి. ఈ శివయ్య వెనకాలే గణపతిని కూడా మనం దర్శించుకోవచ్చు చూడండి. ఆలయం పైన నాలుగు వైపున నందీశ్వరుడి విగ్రహాలు ఉన్నాయి చూడండి. అలాగే దీని ఎదురుకుండానే నవగ్రహ ఆలయం కూడా ఉంది. ఇక్కడే ఒక మండపం కూడా ఉంది చూడండి. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ కోనేరు ఉంది చూడండి. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడ యాక్చువల్గా మాకైతే తెలియలేదు ఇక్కడ కోనేరు ఉందని చెప్పి. ఇది కొంచెం ఆలయానికి ముందు ఉందన్నమాట. ఇక్కడ మాకు ఈ పిల్లలు తీసుకొచ్చి చూపించారనమాట. చూడండి, మొత్తం కూడా చెట్లు మొలిచేసి ఎలా ఉందో. ఇక్కడ చాలా మటుకి ప్రీ వెడ్డింగ్ షూట్స్ అలాగే చాలా మూవీస్ కూడా తీశారండి ఇక్కడ. ప్రస్తుతం అయితే ఇది వాడుకలో లేనట్టుంది. మొత్తం కూడా చెట్లు మొలిచేసి అంత నీట్గా అయితే లేదు ఇక్కడ. అలాగే లోపలికి రావడానికి దారి కూడా క్లోజ్లో ఉందన్నమాట. దీన్ని చూస్తే అచ్చు బన్సీలాల్ స్టెప్ వెల్ లాగా ఉందన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాము, మీరు గమనించండి. ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అప్పటి కాలం నాటి కట్టడం అయితే ఇది క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. మొత్తం కూడా ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతంగా ఉందో. అలాగే స్టెప్స్ లోపలికి వెళ్ళటానికి చాలా బాగుంది ఇక్కడ.
ఇవన్నీ కూడా మనకి చాలా వాల్యుబుల్ అయిన మాన్యుమెంట్స్ కదండి. కాకపోతే దీన్ని బాగా నీట్గా మెయింటైన్ చేస్తూ ఒక మంచి టూరిస్ట్ స్పాట్ లాగా దీన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది. చూస్తున్నారు కదండి, సూపర్ ఆర్కిటెక్చర్ అన్నమాట మొత్తం కూడా చుట్టూరా. టోటల్గా మాకైతే ఈ దేవాలయాన్ని దర్శించుకోవటం చాలా హ్యాపీగా అనిపించింది.
హలో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ దేవాలయాన్ని. ఈ దేవాలయం అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు కనుక ఈ దేవాలయానికి రావాలనుకుంటే ఇక్కడ దగ్గరలో అమ్మపల్లి అండ్ మధ్యలో అయితే కాళీమాత టెంపుల్ కూడా ఉందన్నమాట. ఈ రెండు కూడా చాలా ఫేమస్. మన ఛానల్లో ఆల్రెడీ ఈ టూ వీడియోస్ కూడా ఉన్నాయి. అవి కూడా చూసి మీకు కావాలంటే కనుక అవి కూడా విజిట్ చేయొచ్చు. వన్ డే టైం పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా ఈ మూడు టెంపుల్స్ అయితే కవర్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఏళ్ల పురాతనమైన టెంపుల్స్ అనమాట ఇవి. ఖచ్చితంగా అయితే వచ్చి మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. vjvenkivlogs.
ఉంటా అండి, బాయ్.